హాయ్ ఫ్రెండ్స్, నేను నందాను, Kola pest control Pulivendula. ఈరోజు వర్క్ చేయడానికి అయితే వచ్చాం చూడండి. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ ఇంట్లో నగరగుట్ట పైన ఇది ఈ హౌస్ అయితే. ఈ ఇంట్లో చూడండి, ఆడ చెదులు వచ్చింది కదా. మనకు బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ పైన వుడ్ వర్క్ వచ్చింది. అది వుడ్ వర్క్ వచ్చింది. ఆడ నిమ్మ అనేది తట్టి ఆటోమేటిక్గా చెదలు అనేది ఆడ ఎక్కింది. చెదులు ఎక్కుతానంటే ఓన్లీ కబోర్డు ఒక్కదానికే కాకుండా మళ్ళా పిఓపి కొని చెదులు అనేది ఎక్కింది. మీ ఇంట్లో ఓన్లీ కబోర్డ్స్కే వస్తాయి చెదులు అని అయితే అనుకోవద్దు. పిఓపి ఉంటే పిఓపి కొని చెదులు అనేది వస్తుంది పక్కా. ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేను కూడా వీడియోలో పెడుతున్నా కదా, ప్రతి ఒక్కరింట్లో చెదులు వచ్చిందంటే ఆటోమేటిక్గా కబోర్డ్స్కే కాదు, దాలిమందిరాలకే కాదు, మొత్తం పిఓపి గుని వస్తుంది. అందుకే ముందు జాగ్రత్తతో వర్క్ అయితే చేపించుకోండి. వర్క్ చేపించుకున్నారంటే లైఫ్లో బాగుంటుంది కదా, కోట్ల నష్టాన్ని అరికట్టే వాళ్ళం అవుతాము. ప్రతి ఒక్కరూ తెలియని వాళ్ళకు తెలియజేయండి. మన వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియచేయండి. మన వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాతో వర్క్ చేపియండి, కోట్ల నష్టాన్ని అరికట్టండి. Okay friends, bye.